MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రవికుమార్. శ్రీరాంసాగర్ రెండవ దశకు సూర్యాపేట జిల్లాకు మాజీ ఎంపీ భీమిరెడ్డి నరసింహారెడ్డి పేరు పెట్టాలని mcpiu తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వరికుప్పల వెంకన్న డిమాండ్ చేశారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, కృష్ణ గోదావరి నదీ జలాల అనుసంధానకర్త, mcpiu పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి మాజీ ఎంపీ గారి పేరు srsp కాలువకు సూర్యాపేట జిల్లాకు పేరు పెట్టాలని ఈనెల పంతొమ్మిదిన ఇంద్ర పార్క్ ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయండని ఆయన కోరారు.
శ్రీరామ్ సాగర్ రెండవ దశ కాలువకు suryapet జిల్లాకు అమరజీవి కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు పెట్టాలని చెప్పి ఈ నెల పంతొమ్మిదవ తేదీన హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయగలరని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు మూడు సార్లు ఎంపీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా అటు అసెంబ్లీలో ఇటు పార్లమెంటులో తన యొక్క కంచు కంఠాన్ని ప్రభుత్వానికి వినిపించి కాలువ కోసం సర్వే చేయించి బడ్జెట్ కేటాయించి కాలువలు తీపించి నీళ్లు రప్పించిన చరిత్ర కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిది.
సూర్యాపేటలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన bnreddy సంతాప సభలో మంత్రులు దామోదర్ రెడ్డి, జానారెడ్డిలు వారి నోటి మాటలతో శ్రీరాంసాగర్ కాలువకు భీమిరెడ్డి పేరు పెడతామని ప్రకటించిన విషయం ప్రజలకు పాత్రికేయులకు తెలుసునని వెంకన్న గుర్తు చేశారు. ఈ ప్రభుత్వం గతాన్ని గుర్తించకుండా తొందరపడి నిర్ణయం తీసుకుందని వెంటనే దాన్ని రద్దు చేసి భీమిరెడ్డి పేరు నామకరణం చేయాలని వెంకన్న డిమాండ్ చేశారు.
కామ్రేడ్ బిఎన్ గారు ఆనాడు మిర్యాలగూడ పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్ర కోసం సర్వే చేయించి బడ్జెట్ కేటాయించి కాలువలు తీపించి నీళ్లు రప్పించిన చరిత్ర కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిది. కామ్రేడ్ బిఎన్ గారు ఆనాడు మిర్యాలగూడ పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తిరుమలగిరి ఫణిగిరి దగ్గరికి పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఆరవ తేదీన ప్రగతి నగర్ దగ్గర తాను స్వయంగా దగ్గరుండి కాలువ కోసం శంకుస్థాపన చేయించిన చరిత్ర కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిది. తాను బ్రతుకున్నంత కాలం గోదావరి నది జలాలు చూసి తీరుతానని చెప్పి అనేక ఆందోళన కార్యక్రమాలు, రాస్తారోకులు, ప్రజా ఉద్యమాలు నిర్మించినటువంటి చరిత్ర కామ్రేడ్ బిఎన్ గారిది. అలాంటి మహానుభావుడు రెండు వేల ఎనిమిది మే తొమ్మిదిన హఠాత్ మరణం పొందినప్పుడు ఆనాటి ప్రభుత్వం వారి యొక్క అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించి suryapet ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వారి యొక్క సంతాప సభలో ఆనాటి మంత్రులు జానారెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు వారి నోటి మాటలతో బిఎన్ గారికి శ్రీరామ్ సాగర్ కాలువ పేరు పెడతామని చెప్పి ప్రకటించిన చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులకు, ప్రజలకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం బిఎన్ గారి పేరు పెట్టకుండా వేరే వారి పేరు పెట్టి బిఎన్ గారిని వారి యొక్క ఆత్మకి శాంతి లేకుండా చేసినందుకు కాబట్టి కామ్రేడ్ బిఎన్ గారికి వారు వారు వారి యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని కాలువకు బిఎన్ గారి పేరు పెట్టాలని, suryapet జిల్లాకు బిఎన్ గారి పేరు పెట్టాలని ఈ నెల పంతొమ్మిదో తారీఖున హైదరాబాద్లో జరిగేటువంటి ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని ప్రజలకు విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.